మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ఈరోజు మన devara సినిమా థియేటర్ దగ్గర ఉన్నాం. ఈ రోజు చూడొచ్చు మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళ కోలాహలం ఎలా ఉందో. సరిగ్గా 6 సంవత్సరాల తర్వాత సినిమా వస్తుంది. దానికి తగ్గట్టుగా ఇక్కడున్న ఫ్యాన్స్ అందరూ ఆనందాన్ని ఎలా షేర్ చేసుకుంటున్నారు అనేది చూద్దాము. ఎన్టీఆర్ గారి సినిమా వచ్చి దగ్గర దగ్గర RRR తర్వాత ఇంతవరకు సినిమా రాలేదు. ఇప్పుడు devara సినిమా వచ్చింది. ఇది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అన్న 11 అక్టోబర్ 2018లో అరవింద సమేత వచ్చింది. తర్వాత నెక్స్ట్ మా సొంత సినిమా ఇదే devara. 6 years అవుతుంది, జస్ట్ ఒక 10 days back అంతే.
ఓకే.
బద్దలు కొట్టబోతుంది సినిమా మాత్రం.
ప్రపంచం
అడ్వాన్స్ బుకింగ్ 100, advance booking 100 crores అయింది. సినిమా మాత్రం భారీ కలెక్షన్, సినిమా మాత్రం హిట్ అవుతుంది. ఎన్టీఆర్ కి వీరాభిమానులు ఎక్కువ ఉన్నారు.
విదేశాల్లో కూడా ఇంతకుముందు విదేశాల్లో కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా ఎన్టీఆర్ సినిమాకి ఈ devara సినిమాకి వచ్చినంత కలెక్షన్స్ ఇంతవరకు రాలేదు.
అమెరికాలో
దాని గురించి మీరేమంటారు?
అన్నగారి క్రేజ్ 6 years back వచ్చేసరికి క్రేజ్ పెరిగిపోయింది, క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. devara అనేది
నాకు దసరా పండుగ
ఇవాళ
దసరా మాకు అవసరం లేదు, ఓన్లీ ఎన్టీఆర్ తో దసరా బ్లాక్ బాస్టర్ అంతే.
ఫ్యాన్స్ ఎక్కువ అవటం వల్ల ఈవెంట్ కూడా ఇచ్చిన పాసుల కంటే విపరీతంగా జనం రావడం తోటి ఈవెంట్ కూడా రద్దయింది. ఈవెంట్ కూడా రద్దయింది. అది అన్నగారి ఫాలోయింగ్, అన్నగారి క్రేజ్. జై ఎన్టీఆర్!